హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు సండే స్పెషల్ మా ఇంట్లో చికెన్ కర్రీ ఎలా చేస్తానన్నది మీకు చేసి చూపిస్తాను. మీరు కూడా ఇలా ట్రై చేయండి. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్కలా వండుతారు, నేను ఎలా వండుతాను అన్నది చూపిస్తాను. ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్, చికెన్ బాగా కడుక్కొని అందులోని అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, కారం, పసుపు, కరి కొత్తిమీర, పుదీనా, గరం మసాలా, ధనియాలు, జీలకర్ర పొడి కలిపి, పెరుగు, నిమ్మకాయ అన్నీ కలిపి పెట్టుకోవాలన్నమాట ఒక హాఫ్ అన్ అవర్ ముందు. తర్వాత ఇలా ఆనియన్స్ కోసి కళాయిలో ముందు ఆనియన్స్ వేపుకోవాలన్నమాట. అందరూ ఏంటంటే ఇవి కట్ చేసి ఇవి బాగా వేగిన తర్వాత ఇందులో చికెన్ వేసిన తర్వాత గరం మసాలాలు అవి వేస్తారు. కానీ నేను అన్నీ కలిపి పెట్టి పక్కన పెట్టుకుంటాను అనమాట ఒక హాఫ్ అన్ అవర్ ముందు. అవన్నీ పెట్టుకున్న తర్వాత ఇలా కట్ చేసి ఇవి బాగా వేగిన తర్వాత ఇలా వేపుకోవాలి. బాగా రెడ్డిష్ వచ్చినంత వరకు బాగా వేపుకోవాలి. అలా కలిపి పెట్టుకొని చికెన్ ఫ్రై అయినా చికెన్ కర్రీ అయినా వండితే చాలా టేస్ట్గా ఉంటుంది. చాలా మంది ఇలా ట్రై చేయరు. చికెన్ ముందు వేపిన తర్వాత మసాలా వేస్తారు. ఇలా కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. బగారా రైస్లోకి కానీ, రైస్లోకి మామూలు రైస్లోకి కానీ, చపాతీలోకి కానీ చాలా బాగుంటుంది అనమాట. ఆనియన్స్ బాగా ఇలాగ వేగిన తర్వాత అంటే ఒక్కొక్కరు ఒక్కొక్కలా వండుతారు. నేను మా ఇంట్లో ఇలా వండుతాను అనమాట ఒక్కొక్కసారి. ఆనియన్స్ బాగా వేగాయి. ఇప్పుడు ఇందులో మ్యాగ్నేట్ చేసుకున్న అవన్నీ కలిపి ఇందులో వేసేయాలన్నమాట. ఇప్పుడు దీన్ని మీడియం ఫ్లేమ్లో మీడియం ఫ్లేమ్లో బాగా దీన్ని వేగనివ్వాలన్నమాట. చికెన్ వాటర్ బయటకు వస్తుంది, చికెన్లో వాటర్ బయటకు వచ్చి ఇది బాగా మగ్గినంత వరకు కూడా దీన్ని బాగా వేపుకోవాలి. వాటర్ ఇలా బయటకు వస్తుంది చికెన్లోది. ఆ వాటర్ తోటి చికెన్ని బాగా ఉడకబెట్టాలన్నమాట. మళ్ళీ వాటర్ పోయకూడదు. ఇలా దగ్గర పడినంత వరకు కూడా అలాగా ఏపుతూ ఉండాలి ఒక టెన్ మినిట్స్కి ఒకసారి. ఈ గరం మసాలాలు అన్నిటితో కలిపి చికెన్ ఉడికితే ఇంకా ఆ టేస్ట్ వేరే ఉంటది అనమాట.
ఇంకా వాటర్ కూడా ఇంకిపోవాలన్నమాట చికెన్లో, దగ్గరకు వచ్చేయాలి. అంటే చాలా మంది ఈ ఈ చిక్కదనంతో దించుకుంటే బాగానే ఉంటది. కాకపోతే ఇంకా మాకు ఇంకా ఫ్రై లాగా అయిపోవాలన్నమాట. అందు గురించి ఇంకా నేను ఉంచాను. ఇంకా దగ్గర పడాలి బాగా. అంటే మామూలుగా అయితే ఇలా అయితే సరిపోద్ది. కాకపోతే ఏంటంటే మేము ఈ సండే బగారా రైస్ చేశాను కాబట్టి దానికి కొంచెం చిక్కగా ఉండాలని నేను ఇంకా కొంచెం వాటర్ అయిపోయినంత వరకు కూడా ఏపుతాను నేను. చూడండి ఒకసారి ఫైనల్గా ఎలా వస్తుంది అన్నది. దీంట్లో కస్తూరి మేతి కొంచెం మ్యాష్ చేసి ఇలా పైన వేసి దీనిలోనే కరివేపాకు కరివేపాకు కూడా ఇందులో వేసుకొని ఇంకా ఫ్రై చేయాలన్నమాట. కరివేపాకు ఇప్పుడు వేస్తే ఏంటంటే చికెన్కి బాగా పట్టి స్మెల్ బాగా వస్తుంది అనమాట. అందరు ముందు వేసేసి ఏపుతారు, కానీ నేను ఇలా లాస్ట్ మూమెంట్లో ఇది వేసి ఏపుతాను అనమాట. స్మెల్ మంచిగా వస్తుంది ఫ్రెండ్స్. ఇలా ట్రై చేయండి. చాలా మంది ఏంటంటే ముందు వేసేస్తారనమాట. అలా కాకుండా ఫైనల్ అయ్యేటప్పుడు వేస్తే స్మెల్ బాగుంటుంది అనమాట చికెన్కి. కరివేపాకు బాగా మెల్ట్ అయిపోయినంత వరకు కొంచెంసేపు వేపుతున్నాను నేను. ఆయిల్ పైకి తేలింది కదా, సరిపోద్ది ఇంత. నేను మా ఇంట్లో చికెన్ ఫ్రై, చికెన్ కర్రీ ఈ టైప్లో చేస్తానన్నమాట. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా టేస్ట్గా ఉంటదన్నమాట. మళ్ళీ మళ్ళీ ఇలాగే చేయాలనిపిస్తుంది, అంత బాగుంటది చికెన్ కర్రీ ఇలా చేస్తే. వాటర్ మొత్తం ఇంకిపోయి ఆయిల్ పైకి తేలింది చూసారు కదా, అయిపోయింది అనమాట curry. Thank you friends.